Welcome to T P N Telugu twenty four news channel. Nirmal జిల్లా లోకేశ్వరం మండల్ కనకాపూర్ గ్రామంలో ఆదివారం రోజున ఆదివాసీ నాయక్ పోడ్ ఆరాధ్య దైవం అయినటువంటి భీమన్న పండుగను పురస్కరించుకొని ఆదివాసీ కులస్తులు మాట్లాడుతూ భక్తితో శ్రద్ధలతో వేడుకుంటే చాలు కోరిన కోరికలను తీర్చి వెన్నంటే కష్టాలను తొలగించి ఆదివాసీల కలియుగ ప్రత్యక్ష దైవం భీమన్న దేవుడని నాయక్ పోడ్ కులస్తులు అన్నారు.
భీమన్న దేవుడి పండుగను పురస్కరించుకొని గ్రామాలలో ఉదయం నుండే పండగ వాతావరణం నెలకొంది. మండలంలోని కనకాపూర్ గ్రామంలో ఆదివారం ఆదివాసీల ఇష్టదైవం భీమన్న దేవుని పండుగను ఆదివాసీ నాయక్ పోడు సంఘం ఆధ్వర్యంలో వారి కుల సాంప్రదాయబద్ధంగా బాజా భజంత్రీలతో మంగళ హారతుల నడుమ భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా ఆదివాసీ కుల పెద్దలు మాట్లాడుతూ ప్రతి ఏటా వర్షాకాలం ప్రారంభానికి ముందు మృగశిర కార్తె ప్రారంభం అవ్వగానే పంటలకు అనుగుణంగా సరైన సమయంలో వర్షాలు కురిసి పాడి పంటలతో గ్రామాలు సస్యశ్యామలం అవ్వాలని, తమ కుటుంబాలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో విరజిల్లాలని కుటుంబీకులతో కలిసి భీమన్న పండుగను అత్యంత వైభవంగా నిర్వహిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సంఘ పెద్దలు, మహిళలు, యువకులు, పిల్లలు తదితరులు పాల్గొన్నారు.